Hi dear AP NEET students and dear parents, ఏపీకి మనకి NTR University of Health Sciences వారు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. మరి MBBS మేనేజ్మెంట్ కోటాకు సంబంధించిన, అదేవిధంగా Cat B and Cat C self finance category కింద category B1, B2 and category C seats in private, unaided, non minority, minority medical colleges and dental colleges affiliated to NTR University of Health Sciences వారు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీని నోటిఫికేషన్ ప్రకారం మనకి వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అంటే, మరి 30వ తారీఖున, ఆల్రెడీ ఇది ఇప్పుడు ఫస్ట్ తారీఖు, 30వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి. 2వ తారీఖు నైట్ ఇచ్చినట్టుండాలి, లాస్ట్ నైట్ 30వ తారీఖు నైట్ ఇచ్చారు. 2వ తారీఖు, రేపు 2వ తారీఖు నైట్ వరకు అయితే మరి అక్టోబర్, సెప్టెంబర్, అక్టోబర్ 2వ తారీఖు నుంచి మరి సెప్టెంబర్ 30ని అక్టోబర్ 2వ తారీఖు వరకు అయితే 2 డేస్ టైం ఇవ్వటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ వెబ్సైట్కి వెళ్ళినట్లయితే మరి schedule for exercising web options అయితే మీరు ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. The date of issue of notification for exercising web options ఈ విధంగా చేసుకోవచ్చు. మరి అదేవిధంగా the NRI category seats in Sri Padmavathi Medical College for Women under Tirupati కింద ఉన్నాయి. అక్కడ కూడా ఎన్ఆర్ఐ సీట్స్ ఉన్నాయి, B1, B2 category ఉన్నాయి. మరి అదేవిధంగా దీని యొక్క ఫీజెస్ ఎవరైతే అప్లై చేసుకోవచ్చు అంటే, all candidate whose names are present in final merit list displayed on 15/9, September 15thని ఎవరి పేరైతే ఫైనల్ మెరిట్ పొజిషన్ డిస్ప్లేలో ఉంటుందో వాళ్ళే they are eligible to apply for exercise the options for management quota. Management quota అంటే category B1, B2 and NRI quota category C. అదేవిధంగా university fees, let us see the university fees. The selected candidate have to download the allotment order by paying following university fees through payment gateway by using online payment method. How much we need to pay? The competent authority self-finance seats in the new government medical colleges 25,100 rupees అయితే పే చేయాలి సెల్ఫ్ ఫైనాన్స్ అయితే. మరి ఎన్ఆర్ఐ కోటా క్యాట్ సి అయితే 65,600 rupees pay చేయాలి. The private non minority and minority professional institution B1, B2 categories 25,100 rupees అయితే పే చేయాలి. మరి private non minority and minority professional institutions including సిమ్స్లో NRI 65,600 rupees అయితే పే చేయాలి. ఈ విధంగా మరి యూనివర్సిటీ ఫీజెస్ ఉంటాయి. ఇవి అయితే non refundable fees. These fees are called as a non refundable fees. మరి అదేవిధంగా మరి ట్యూషన్ ఫీజు అయితే ఈ విధంగా ఉంది. Fee structure notified by the Government of Andhra Pradesh in respect to permitted government medical college in respect to year 23-24 onwards vide GO. ఈ జిఓ అయితే రిలీజ్ చేశారు. మరి ఏలూరు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ, మచిలీపట్నం, నంద్యాల, రాజమండ్రి, విజయనగరం, పాడేరు ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో self authority and competent authority. మనము ఎన్ఆర్ఐ సీట్స్ మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే చూస్తాం. అదే తెలంగాణలో వచ్చినప్పుడు ఎన్ఆర్ఐ సీట్స్ ఏం లేవు. తెలంగాణలో ఎవ్రీబడి 10,000 పే చేసి ఆల్ are free seats. కానీ ఇక్కడ గవర్నమెంట్ ఏం చేసింది, ఎన్ఆర్ఐసి మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వరకు మాత్రం మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో కూడా ఎన్ఆర్ఐ సీట్స్ ప్రైవేట్ లాగా తరహా సీట్స్ అమ్ముకుంటున్నారు. మరి అది కొత్త మరి వచ్చిందేమో మనకు తెలియదు. ఈ నోటిఫికేషన్ ప్రకారం అయితే the competent authority self financing 35% of the seats 12 lakhs per annum. ఇది అంటే ఇది క్యాట్ బి అనుకోవచ్చు మనం, కేటగిరీ బి సీట్స్. మరి సి క్యాట్ సి వచ్చి 20 lakhs per annum, 20 lakhs per యానంలో మనం ఫీజెస్ పే చేయాల్సి ఉంది. అదేవిధంగా ఇవి ఈ కాలేజెస్లో మాత్రమే మచిలీపట్నం, నంద్యాల, రాజమండ్రి, విజయనగరం, పాడేరు, ఏలూరు ఇవి కొత్త కాలేజెస్. మరి అదేవిధంగా fee structure for the academic year 24-20 in respect of private unaided non minority medical colleges in the state of Andhra Pradesh notified by GO. ఈ జీవో ప్రకారం మరి category B category private colleges ఇవి మాత్రం ఓన్లీ ప్రైవేట్, అవి గవర్నమెంట్. ప్రైవేట్లో 13,20,000 రూపీస్ పే చేయాలి బి కేటగిరీ. సి కేటగిరీ అయితే 39,60,000 రూపీస్ పే చేయాలి. మరి the above fee structure is in private colleges ఈ సబ్జెక్ట్ అవుట్కమ్ ఆఫ్ ఇది ఉంటుంది. మరి అదేవిధంగా ఈ విధంగా మరి different the following college have been notified tuition fee per year applicable respect of category C seats for the academic year 24 and 25. Alluri Sitaramaraju 39,60,000. Already fees కూడా భారీగా ఉండటం జరిగింది. ఒక్కొక్కటి 40 ల్యాక్స్కి వెళ్ళిపోయింది ఆల్మోస్ట్ ఆల్. మనం అదేవిధంగా శాంతిరామ్ మెడికల్ కాలేజ్ నంద్యాల, కర్నూలు 29 ల్యాక్స్. ఇవన్నీ కేటగిరీస్ భారీ ఫీజులు. మరి వీళ్ళకి మరి 5 ఇయర్స్ అయ్యేసరికి 40 ల్యాక్స్ వేసుకోండి అప్రాక్సిమేట్కి 40 అంటే 2 క్రోర్స్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి. స్టూడెంట్స్కి ఏం తెలియదు కానీ పాపం మరి 18 ఇయర్స్ పిల్లలకి ఏం తెలియదు కాబట్టి స్టూడెంట్స్ మరి మీ పిల్లలకి చదువు అవ్వాలంటే మరి approximately you need to pay 2 crores rupees అయితే 2 క్రోర్స్ రూపీస్ అయితే పే చేయాలి. 1 point approximately you need to pay 1.5 crores to 1.2 crores, అంటే కోటిన్నర నుంచి 2 క్రోర్స్ 2 కోట్ల దాకా అయితే అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంది. మరి ఎవరైతే క్యాట్ సీ చేస్తారో మరి అంత అమౌంట్ పే చేసిన మనకి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వస్తుందో లేదంటే మనకు తెలియదు. ఎందుకంటే ఈ ఫీజెస్ మరి కొంచెం రిచ్ ఫ్యామిలీస్ అయితే పే చేసుకోగలరు, middle class peoples above middle క్లాస్కి కూడా చాలా కష్టంగా ఉంటుంది. మరి అదేవిధంగా మిడిల్ క్లాస్ కానీ poor people middle class above middle class pay చేయలేరు. Rich people more than 50 crores 100 crores వాళ్ళ యొక్క మరి స్థిరాస్తులు ఉంటే కానీ they can pay, they can afford these kind of fees. అదేవిధంగా మరి fee structure for academic year 20 Academic 24-20 respect of Sri Padmavathi medical కాలేజీలో కూడా మరి 25 ల్యాక్స్ రూపీస్ వీళ్ళు కేటగిరీ సి సీట్స్ ఇవ్వటం జరుగుతుంది. మరి అదేవిధంగా instruction to the candidates, instructions ఉండి the candidates are advised to go through the prospectus and regulation of NTR Health University and the number of seats available management B1 B2 in private unaided minority medical college given. Allotments will be as prioritized options. మీరు ప్రయారిటీ ఇచ్చిన బట్టి అలాట్మెంట్స్ ఇస్తారు. మీరు ఎక్కడైతే ముందు ఇస్తారో ఆ ప్రయారిటైజ్ ఇస్తారు. Only Muslim minority candidate eligible to exercise option management quota. Private minority medical కాలేజెస్లో ముస్లిం వాళ్ళు మాత్రమే, క్యాండిడేట్స్ మాత్రమే మరి అప్లై చేసుకోవటం జరుగుతుంది. ఇవి ఆల్రెడీ రూల్స్ అండ్ రెగ్యులేషన్. ఇవి ఈ సీట్స్ ఎక్కువ మంది అప్లై చేయరు. నాకు తెలిసి కాంపిటీషన్ ఇంత అమౌంట్ భారీ ఫీజులు అయితే కట్టలేని పరిస్థితి ఉంది. మరి decision of competent authority is final, వాళ్ళ రూల్స్ ఫైనల్. మరి ఏదన్నా మీకు డౌట్ ఉంటే ఈ నంబర్స్కి అయితే కాల్ చేయండి, టోల్ ఈ నంబర్స్ కాల్ చేయండి. మరి ఇది విజయవాడ మరి హెల్త్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషను. ఇది ఈ నోటిఫికేషన్ ప్రకారం everybody has to exercise web options అయితే ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా వెబ్ ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేసుకోండి. ఇది category B1 B and category C management quota counselling మాత్రమే. Management already web options management quota కాదు, సారీ. మరి ఆల్రెడీ ఫ్రీ సీట్స్ అయితే అయిపోయినాయి మనకి క్యాట్ ఏలో ఆల్రెడీ ఫ్రీ సీట్స్ అయితే నోటిఫికేషన్ ఫేజ్ 2లో రిలీజ్ చేశారు, అది అయిపోయినాయి. ఇది just for management quota category B and category C. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి షేర్ చేస్తే మీ యొక్క బ్రదర్స్కి మరి మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you, bye.